హనుమ సింధూరాన్ని రాసుకోవడంలో కూడా మనకి ప్రకటితమవుతుంది. ఎందుచేత అంటే ఒకనాడు ఉదయం స్నానానంతరం తల్లి సీతమ్మ తన పాపట యందు సింధూరధారణం చేసింది. చేస్తే స్వామి హనుమ ఎప్పుడూ పిల్లవాడిలా వెంట తిరిగేటటువంటి తత్వమున్న మహానుభావుడు. మీరు హనుమద్రామాయణం వంక ఒకసారి పరిశీలన చేస్తే, నిన్నటి రోజున చెప్పాను కదా, ఒక తల్లి కొడుకుల యొక్క అనుబంధం ఎలా ఉంటుందో సీతమ్మ తల్లి హనుమల యొక్క అనుబంధము అలా ఉంటుంది. జగజ్జననిగా కొలిచినటువంటి మహానుభావుడు అమ్మ పేరు చెప్తే పొంగి పరవశించిపోతారు ఆ స్వామి. అమ్మకి కూడా అంతే. అందుకే అందరికీ అన్ని కానుకలు ఇచ్చినా ఆ కొడుకుని చూసుకునేటప్పటికీ ఎంత ముచ్చటో. ప్రతీహి సుభగీహారం యస్య తుష్టాసి భామిని పౌరుషం విక్రమో బుద్ధిర్ యస్మిన్ ఏతాని సర్వశః అంటారు రామచంద్రమూర్తి. అందరికీ అన్నీ ఇచ్చినా కూడా మళ్ళీ తన మెడలోంచి ఒక హారాన్ని తీసి ప్రత్యేకం స్వామి హనుమకి కటాక్షించింది అమ్మ. అందుచేత అంతగా ఒక కొడుకు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తించినటువంటి స్వరూపం స్వామిది. ఆ కారణం చేత అమ్మ ఉదయం లేచి తన పాపట యందు సింధూరాన్ని అలంకారం చేసుకుంటే స్వామి హనుమ ప్రశ్నించారు, ఎందుకు పాపట యందు సింధూరమును అలంకరించుకున్నావని అడిగారు. అడిగితే అమ్మంది, పాపట యందు సింధూరమును అలంకరించుకోవడం చేత భర్తకి దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, ఆ అభ్యున్నతిని కోరుకుని నేను సింధూరాన్ని అలదుకున్నాను అంది. ఎంత పరవశమో! తనని నమ్ముకు తాను నమ్ముకున్న స్వామి కదా ఆ రామచంద్రమూర్తి దీర్ఘాయుర్దాయంతో ఉండాలి, సర్వకాలముల యందు రామచంద్రమూర్తి యొక్క రక్షణ తనకి లభించాలని కోరుకున్నటువంటి మహాభక్తుడు హనుమ. అందుచేత అమ్మ నువ్వు పాపటలో పెట్టుకున్నావు కానీ నా స్వామి సర్వకాలముల యందు క్షేమంగా ఉండాలి, దీర్ఘాయుర్దాయంతో ఉండాలని కోరుకుని నేను ఒళ్ళంతా రాసేసుకుంటానమ్మా అని చెప్పి అప్పటి నుంచి సింధూరం తన ఒడలనంతా అలుముకున్నారట. అందుకని సింధూరంతో అర్చన చేస్తే ఆయన పరమప్రీతిని పొందుతారు అని ఒక్క గణపతికి హనుమకి వీరిద్దరికీ మాత్రమే సింధూరార్చన జరుగుతుంది. యథార్థమునకైతే వాళ్ళిద్దరికీ కూడా ఒక గమ్మత్తుంది. వాళ్ళిద్దరూ కూడా దేవతాంశలను పొందినటువంటి స్వరూపములు, భగవంతుని సేవించిన స్వరూపములు, పరబ్రహ్మతత్వమును పొందినటువంటి స్వరూపములు. చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు అంటారు. అందుకే గణపతికి హనుమకి వీరిద్దరికీ మాత్రమే సింధూరార్చన. సాధారణంగా వేరొకరికి సింధూరంతో అర్చన చెయ్యరు. సరే, మనం హనుమ గురించి సాధారణంగా ప్రార్థనా శ్లోకం ఏమీ తెలియనటువంటి వాళ్ళైనా చదివేటటువంటి శ్లోకం ఒకటి ఉంది. అది సాధారణంగా నేను నా యొక్క ప్రార్థనా శ్లోకాల్లో అనుసంధానం చేస్తూ ఉంటాను. మనోజవం మరుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. మనోజవం అని పిలుస్తారు.
హనుమకి ఉన్నటువంటి చాలా గొప్ప విశేషాల్లో మనస్సుకి జవమును కలిగి ఉండడం అనేటటువంటిది ప్రధానమైన లక్షణం. అయితే హనుమ యొక్క మనస్సు జవమును కలిగి ఉన్నదనుకోండి, జవము అన్న మాటకి ఒక ప్రత్యేకమైన అర్థం ఉంది. శరీరమునకు కానీ ఉత్సాహం ఉంటే, శరీరమునకు కానీ శక్తి ఉంటే బలము అని పిలుస్తారు. శరీరం మంచి బలంగా ఉందండి అంటారు. మనస్సు ఉత్సాహంగా ఉంటే, మనస్సు ఏ పని చేయడానికైనా సరే ఉత్సాహంతో సిద్ధపడి ఉంటే జవముతో ఉన్నది అంటారు. మనోజవం, జవము కలిగినటువంటి మనస్సున్నవారు. హనుమకి ఒకవేళ మానసికముగా అపారమైన ఉత్సాహం ఉన్నదనుకోండి, స్తోత్రం చేస్తే మీకేమిటి ప్రయోజనం? నిజమే, స్వామి హనుమ చాలా గొప్ప స్థితిని కలిగిన వారు, గొప్ప మనోజవం కలిగినటువంటి వారు, మీకేమిటి దానివల్ల, స్తోత్రం వల్ల మీకు ఒరిగేది ఏమిటి అంటే, సుందరకాండని పారాయణ చెయ్యండి అని చెప్పడం వెనకాతల ఉన్న పెద్ద రహస్యం అది. మీకు ఒక సమస్య ఉంటుంది, మీ సమస్యకి సమాధానం కూడా మీ దగ్గరే ఉంటుంది. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, మీ సమస్యకి సమాధానము వేరొక చోట ఉండదు. మీ సమస్య సమాధానం మీ దగ్గరే ఉంటుంది. కానీ మీ సమస్యకు ఇది సమాధానము అన్న బుద్ధి మీకు తోచదు. తోచకపోవడంలో ఏం చేస్తారంటే మీరు తిరుగుతూనే ఉంటారు. ఇది సమాధానం అని తెలియదు, తెలుస్తుంది ఒకనాడు. తెలియగానే అనుకుంటారు, ఓ సమాధానం, ఈ మాత్రం దానికా నేను ఇంత కష్టపడ్డాను అనుకుంటారు. ఎందుకలా మనకి సమాధానం తెలియకుండా ఉంటుంది అంటే, మీరు చేసినటువంటి పాపమే మీ ఆలోచనకు ప్రతిబంధక రూపముగా అడ్డుపడుతుంది ఎంది శాస్త్రం. అలా అడ్డొచ్చిందనుకోండి, కష్టము కష్టముగా మిగిలిపోతుంది. నాకెంత కష్టమో, నాకెంత కష్టమో, నాకెంత కష్టమో అంటుంటాడు. నాకెంత కష్టమో అని మీరు భావిస్తున్నంతసేపు మీరు నిరుత్సాహమునకు లోనైపోతారు. నాకు చాలా కష్టం ఉంది, నేను చాలా కష్టాల్లో ఉన్నాను. మీరు ఒకసారి కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. నేను చాలా కష్టంలో ఉన్నాను అని మీరు భావిస్తున్నంతసేపు నిరుత్సాహంగా ఉంటారు. అకస్మాత్తుగా మనస్సు మీ చేతిలో ఉండదు కదా, మరిచిపోయి ఏదో విషయం మీదకో, అందుకే మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు, కొంతమంది నేను చాలా కష్టంలో ఉన్నానని ఏడుస్తూ ఉంటారు. ఏడుస్తున్నప్పుడు ఎవరో ఓ చిన్న పిల్లవాడు ఏదో ఒక చేష్టితమును చేశాడు అనుకోండి, ఈ ఏడుస్తున్నవాడు ఏం చేస్తాడంటే ఏడు పాపేసి దాని వంక చూసి నవ్వుతాడు ఒకసారి. నవ్విన తర్వాత మళ్ళీ జ్ఞాపకానికి వస్తుంది, ఇదేంటి నేను మర్చిపోయాను నా కష్టం అని, అప్పుడు మళ్ళీ ఏడుస్తాడు. అంటే మీకు ఎంతసేపు మీ కష్టం జ్ఞాపకం ఉందో అంతసేపే మీకు దుఃఖం. మీ కష్టం మీరు మర్చిపోయారనుకోండి, మీ దుఃఖం కూడా పోయింది దాంతో.
ఇది అసలు రహస్యం. కానీ మీ కష్టము తీరడానికి ఏది జవాబో ఆ పరిష్కారము మీ మేధస్సునకు ద్యోతకము కాకుండా అడ్డుపడుతున్నది వేరొకటి కాదు. మీరు చేసిన పాపము మీ మేధస్సుకు ప్రతిబంధక రూపముగా అడ్డు వచ్చి పరిష్కారము తెలియకుండా చేసి నిరుత్సాహమునకు లోని చేసి దాని వలన మీకు శోకము కలిగేటట్టు చేసి పాప పుణ్య ఫలితమును ఇస్తుంది. ఇప్పుడు ఈ పాపమనేటటువంటి ప్రతిబంధకము ఎలా తొలగింపబడుతుంది అన్నారు. నువ్వు సుందరకాండ వింటే తొలగింపబడుతుంది అన్నారు. ఎందుకు సుందరకాండకు ఆ శక్తి ఉందని అడిగారు. అసలు రహస్యం ఎక్కడుందో తెలుసా అండి? తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఏష పథమన్వేష్టుం చరణాచరితే పథి, ఆ శ్లోకంలో ఉంది. సాధారణంగా సుందరకాండ చెప్పేటప్పుడు ఒక మాట చెప్పి దాటేస్తాం. ఏమంటామంటే ఇందులో గాయత్రి మహామంత్రంలో పన్నెండో అక్షరం వా ఉంది, రావణ అన్న మాటలలో వా, అంతకన్నా మంత్రార్థం వివరణ వేదిక మీద చెయ్యకూడదు కనుక అంతవరకు మాత్రమే చెప్పి అది బీజాక్షరం అని చెప్పి దాటేస్తాం. అసలు రహస్యం ఏమిటంటే ఆ వా అన్న బీజాక్షరానికి అధిపతి భర్గుడు. పరమశివుని యొక్క అష్టమూర్తులలో శర్వ, భవ, భర్గ, రుద్ర, ఉగ్ర, భీమ, పశుపతి, మహాదేవ, ఈశానములని అష్టమూర్తులు. భూరంభాంశనలో నిలోంబర మహార్నాథో హిమాంసు పుమాన్ ఇచ్ఛాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యప్ కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు శంకర భగవత్పాదులు దక్షిణామూర్తి స్తోత్రంలో. అష్టమూర్తులుగా ఉండేటటువంటి పరమశివుని యొక్క స్వరూపములలో ఒక స్వరూపమునకు భర్గుడని పేరు. ఆ భర్గుడనేటటువంటి దేవత దేవతగా కలిగి అగస్త్య మహర్షి అధిదేవత ఋషిగా కలిగినటువంటి బీజాక్షరం వా. ఈ వా అన్న బీజాక్షరాన్ని గాయత్రిలో ఉపాసన చేస్తే ఏం జరుగుతుంది అంటే మంత్ర వ్యాఖ్యానంలో అన్నారు అజ్ఞాన దాహకత్వము కలుగుతుంది అన్నారు. మీ అజ్ఞానము ఏదైతే ఉందో ఆ అజ్ఞానమును ఆ బీజాక్షరం తొలగించేస్తుంది. తొలగించేస్తే ఏమవుతుంది? మీ యొక్క జ్ఞానము మిగిలిపోతుంది. మిగిలిపోతే అప్పటి వరకు మీకు ఏ కష్టం ఉందో ఆ కష్టం పోతుంది. జ్ఞానము కలగడము అంటే మీరు ఈశ్వరాంశతో నిలబడ్డం, పాపము దగ్ధమైపోతుంది. అందుకే సుందరకాండని వినండి, సుందరకాండని వినండి అని ఎందుకు చెప్తారో తెలుసా అండి? సుందరకాండ వినగా సుందరకాండ వినగా నిర్వేదమునకు గురైపోయినటువంటి మనస్సు అనిర్వేదమున వే అనిర్వేదము వైపుకి ఎలా ప్రయాణించాలో సుందరకాండలో ఉంటుంది. అది మీకు తెలిసి విన్నా తెలియక విన్నా మీ కష్టమునకు ఏది కారణమో ఆ కారణమును సుందరకాండ తొలగిస్తుంది. అప్పటి వరకు పంపు ఉంది, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో నీళ్లున్నాయి, పంపు తిప్పితే నీళ్లు రావట్లేదు, ఎందుకని ఏదో అడ్డుపడింది.
తండ్రి గారు ఏం చేశాడంటే ఏదో ఒక పుల్ల పట్టుకొచ్చి ఇలా పొడిచాడు. అప్పటిదాకా అడ్డుపడుతున్న వస్తువు పక్కకి పోయింది, నీరు కిందకు వచ్చేసింది. ఏమిటడ్డుంది? ప్రతిబంధకము మీ కంటికి కనపడనటువంటి ఒక వస్తువు అడ్డుపడింది. ఆ వస్తువుని తొలగించాడు, అంతే, ధార పడింది, మీరు ప్రయోజనాన్ని పొందారు. కొత్తగా ఆయన ఏం ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో నీళ్లు పోయలేదు, ఆ తొట్లో నీళ్లు పోయలేదు, ఏమీ చేయలేదు ఆయన. కొత్తగా తెచ్చి అమర్చినదేం లేదు. నీటి ధార సక్రమంగా పడడానికి అడ్డు వస్తున్న వస్తువేదో ఆ వస్తువుని తొలగించారు, నీటి ధార పడింది. పాపము మీరు ప్రయోజనమును పొందకుండా, మీ బుద్ధి వికసించకుండా, మీ కష్టమునకు పరిష్కారము తెలియకుండా ఏది మీకు ప్రతిబంధక రూపముగా మీ బుద్ధికి అడ్డు వస్తోందో దాన్ని తొలగించగలిగినటువంటి సమర్థత సుందరకాండకు ఉన్నది. ఆ సుందరకాండ ఉపాసనకాండ. దాని యందు దర్శన సామర్థ్యము కలిగినటువంటి నాయక స్వరూపంలో మనకి హనుమ సాక్షాత్కరిస్తారు. అందుచేతనే ఎక్కడెక్కడ హనుమ యొక్క వైభవము స్తోత్రము చేయబడుతుందో అక్కడక్కడ మన మనస్సుకి కూడా జవము కలుగుతుంది. అందుకని మనోజవం. అందుకే మీరు చూడండి, సుందరకాండ ప్రారంభం ఎక్కడ ప్రారంభం అవుతుందంటే అందరూ నిస్తేజులై పడిపోతే. ఎందుకు పడిపోయారు? ఎవరి పదవులేం పోలేదు అక్కడ, ఎవరికీ అనారోగ్యం రాలేదు, ఎవరికీ జబ్బు ఏం చేయలేదు, ఎవరికి ఏమీ హార్ట్ ఎయిల్మెంటో, బీపీ పడిపోవడాలో, బీపీ పెరిగిపోవడాలో, పక్షవాతాలు రావడాలో ఏమీ జరగలేదు. మీరు ఆలోచించండి ఒకసారి. కిష్కింధకాండలో సంపాతి చెప్పాడు. అప్పటి వరకు వాళ్ళకేమిటి, సీతమ్మ ఎక్కడుందో తెలియదు. ఆయన చెప్పాడు, ఉన్నది సీతమ్మ. ఎక్కడ ఉన్నది? నూరు యోజనముల సముద్రమును దాటి ఆవలి ఒడ్డుకు వెళ్ళగలిగితే కాంచనలంకలో అశోకవనంలో సీతమ్మ తల్లి దర్శనం అవుతుందని సంపాతి చెప్పాడు. చెప్పగానే సీతమ్మ తల్లి జాడ తెలిసిపోయిందని సంతోషపడిపోయారు. సంతోషపడిపోయి ఇన్ని వానరములు కూడా సముద్రము యొక్క దక్షిణ తీరమునకు చేరుకున్నారు. ఉత్తర తీరమునకు చేరుకుని కూర్చున్నారు. కూర్చుని అందరికీ నిరుత్సాహం వచ్చేసింది. ఎందుకు వచ్చేసింది? ఎదురుగుండా సముద్రం కనపడింది అంతే. సముద్రం కనపడగానే నేను యువరాజునన్న విషయాన్ని అంగదుడు మర్చిపోయాడు. నేనింత గొప్పవాణ్ణి అని మిగిలిన వాళ్ళందరూ మర్చిపోయారు. మరిచిపోని వాడు ఎవరైనా ఉంటే అక్కడ ఒక్క హనుమ మాత్రమే. ఆయన అసలు ఏ మాట మాట్లాడలేదు. ఆయన ప్రశాంతంగా రామనామ జపం చేసుకుంటూ ఓ దగ్గర కూర్చున్నారు. వీళ్ళందరూ అక్రమాలిన ప్రసంగాలు చేశారు. నూరు యోజనములు దాటగలిగిన వాడెవడు అని అడిగారు. నేను అరవై అన్నారు, నేను డెబ్భై అన్నారు, నేను ఎనభై అన్నారు, నేను తొంభై అన్నారు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, నూరు యోజనములు దాటలేని వాడు ఎవడైనా, తొంభై తొమ్మిది యోజనములు దాటగలిగిన వాడైనా పడిపోయేది సముద్రంలోనే పడిపోతాడు. అందుకని వీళ్ళందరూ వంద దాటలేరు కనుక వీళ్ళు సముద్రాన్ని దాటి వీళ్ళందరూ నిరుత్సాహానికి లోనైపోయారు. చూసి సముద్రాన్ని చూసి నిరుత్సాహం పొందారు.
ఎక్కడి వరకు వెళ్ళిపోయింది ఆ నిరుత్సాహం? అసలు ఆ నిరుత్సాహానికి హద్దు ఉండదండి. అందుకే పెద్దలు ఏం చెప్తారంటే, నీకు నిరుత్సాహము కలిగినప్పుడు అదొక జాడ్యం, నువ్వు దయచేసి ఎవరితో మాట్లాడకు. అంత నిరుత్సాహానికి లోనైన తర్వాత నువ్వు మాట్లాడితే అదో అంటువ్యాధి, పక్కవాడికి అంటిస్తావు తీసుకెళ్ళి. ఇంక మనది ఏముందండి, ఇంకా అయిపోయింది అంటాడు అంతే. అనగానే ఆ పక్కవాడు కూడా అయిపోయిందండి, ఇంకా మనది ఏముందంటాడు. మీరు అందుకే రామాయణంలో ఒక గొప్ప రహస్యాన్ని చాటుతారు తెలుసా అండి. కిష్కింధకాండలో రామచంద్రమూర్తి ఒక్క బాణం పెట్టి కొట్టేశారు వాలిని. వాలి పడిపోయాడు. పడిపోతే సుగ్రీవుడు ఏడుస్తున్నాడు. గమ్మత్తు ఏమిటంటే అప్పటి వరకు చంపేయమన్నాడు, చచ్చిపోయాక ఏడుపు మొదలెట్టాడు. మా అన్నయ్య నన్ను చంపలేదు, నేను మాత్రం చంపించేశాను, నా అంత దుర్మార్గుడు లేడని. ఒక అరగంట నలభై ఐదు నిమిషాలు అయిపోయింది. అయిపోయిన తర్వాత తారకి తెలిసింది, అంతఃపురంలో ఉన్న తారకి మీ ఆయన మీ ఆయన మరణించాడని. తార బయటికి వస్తోంది. వానరములన్నీ ఎదురిళ్ళాయి తారకి. వెడితే తారంది వాలి ఎలా మరణించాడని అడిగింది. అడిగితే వీళ్ళు చెప్పారు, రాముడికి వాలికి పెద్ద సంగ్రామం జరిగింది, బ్రహ్మాండమైనటువంటి అస్త్రములను ప్రయోగించుకున్నారు. ప్రయోగించుకున్న తర్వాత తొట్ట తుదన కొన్ని వేల వానరములను సంహరించి రామచంద్రమూర్తి తన అస్త్రము చేత వాలిని నిహతుణ్ణి చేశాడు. విశేషమైన ఆగ్రహంతో ఉన్నవాడు ఉన్నాడు, కనపడ్డ వాళ్ళని కనపడ్డట్టు చంపేస్తున్నాడు. అందుకని మేమందరం పారిపోతున్నాం, నువ్వు కూడా ఎక్కడికైనా పారిపో అంగదుణ్ణి తీసుకుని అని చెప్పారు. అసలు నిజంగా అలా జరిగిందండి కిష్కింధకాండలో? అలా ఏం జరగలేదు. రాముడు ఒక్క బాణమే ప్రయోగించాడు. సత్యము చెప్పులు తొడుక్కునే లోపల అసత్యం ప్రపంచాన్ని చుట్టొచ్చేస్తుంది. ఎందుకనంటే వాళ్ళందరికీ ఏమిటి తెలుసు అంటే వాళ్ళు చచ్చిపోయాడు అంతే, నిర్వేదానికి లోనైపోయారు. ఇంకా దాని మీద ఎవడికి తోచిన మాట వాడు మొదలెట్టేశాడంతే. అందుకే మీకు ప్రపంచంలో అనిర్వేద నిర్వేదంతో మాట్లాడే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదో ప్రమాదం వచ్చిందనుకోండి, ఇంకా వాడు ఎక్కడి వరకు వెళ్ళిపోతాడంటే సర్వనాశనం సర్వనాశనం సర్వనాశనం, ఇంకా నాశనమే మాట్లాడతాడు వాడు. ఎవరో ఒక్కడే ఉంటాడు ప్రాజ్ఞుడు, వాడు అలా లొంగడు పరిస్థితికి. వాడు సర్వకాలముల యందు ధీమంతుడై ఎంత చీకటిలో కూడా మహారణ్యంలో మార్గదర్శిగా, కారు చీకటిలో కాంతిరేఖగా, కఠినమైన పదార్థమునకు సూక్ష్మమైన రంధ్రాన్ని వెతుకుతూ వాడు వెలుతుర్ని వెతుకుతూ ప్రయాణం చేస్తుంటాడు. అలాంటి వాడు ఎక్కడుంటాడో వాడు మాత్రమే ఉద్ధరించగలడు. మీకు అటువంటి శక్తి హనుమయందు సాక్షాత్కరిస్తుంది. ఇంతమంది పడిపోయారు, మేమేం చేస్తామన్నారు. అసలు ఏమీ మాట్లాడని వాడు ఎవరైనా ఉంటే ఆయన ఒక్కడే. జాంబవంతుడు వెళ్ళి అడిగాడు, నాయనా హనుమా, నువ్వు ఇలా కూర్చున్నావు, నువ్వెవరవో తెలుసా? పుంజకస్థల అనబడేటటువంటి ఒక అప్సరస శాపవశం చేత వానర స్త్రీగా జన్మించింది. ఆవిడికి స్వచ్ఛందంగా ఎటువంటి రూపం కావాలంటే అటువంటి రూపాన్ని పొందగలిగినటువంటి శక్తి ఉండడం చేత వానర స్త్రీగా ఒక రోజున పర్వత శిఖరం మీద నిలబడి ఉంటే వాయుదేవుడు ఆమెని చూసి మోహించిన వాడై వస్త్రమును తొలగిస్తే ఆవిడికి ఆగ్రహం వచ్చి శపించపోయింది. నేను నీకు ఒక వరదానం చెయ్యడానికి వచ్చిన వాడను, నీ శీలమును అపహరించడానికి వచ్చిన వాడను కాను, నీకు సజ్జగర్భమునందు సంతానమును కటాక్షిస్తున్నానని వాయుదేవుడు తన అంశతో హనుమ యొక్క జన్మకు కారణమయ్యారు. చేత కేసరికి ఔరసపుత్రులయ్యారు. ఆవిడికి శీలభంగం లేకుండా దేవతల చేత సంతానము దత్తము చేయబడింది. అందుచేత హనుమ ఆ అంజనాదేవి యొక్క గర్భమునందు జన్మించావు కనుక నిన్ను ఆంజనేయుడు అని పిలుస్తారు. నాయనా మహానుభావ, గరుడుకుంది నీకుంది అటువంటి వేగం. నేను ఎన్నో మాటలు చూశాను. గరుడు సముద్రం మించి ఎగిరి వెళ్ళిపోతూ తన రెక్కల నుంచి వచ్చినటువంటి గాలి చేత సముద్రమును కలయ తిప్పి లోపల ఉన్నటువంటి పా ఆ పాములను తన పాదములతో తన్నుకుపోతుండగా చూశాను. అంతటి వేగము నీకున్నది. నీ వేగమును నీ శక్తిని నువ్వు పరిచి కూర్చున్నావు. ఇవాళ కొన్ని లక్షల వానరముల యొక్క ప్రాణములు ప్రతిష్ట నీ యొక్క పరాక్రమం మీద ఆధారపడి ఉన్నాయి. హనుమా, నీ శక్తిని ప్రోధి చేసుకుని జ్ఞాపకం తెచ్చుకుని బయలుదేరమన్నారు. ఆ తరువాత ఆయన మాట్లాడిన మొట్టమొదటి మాట ఏమిటో తెలుసా అండి? నేను ఇక్కడ నుంచి బయలుదేరితే నా పాదముల తాకిడికి ఈ భూమి తట్టుకోలేదు, పాతాళానికి కుంగిపోతుంది. అందుకని నేను మహేంద్రగిరి పర్వత శిఖరముల మీద పాదములను ఊంచి బయలుదేరుతాను. మీ ఎవ్వరికీ భయం లేదు. ఇటువంటి భూమండలాలకి ప్రదక్షిణాలు కొన్ని వేల సార్లు చేస్తాను. గరుడు ఎలా ప్రయాణిస్తాడో అలా ఈ సముద్రాన్ని చాపగా చుట్టి తీసుకుని వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోయేటప్పుడు నా తొడల వేగమునకు ఈ సముద్రమంతా చాపగా చుట్టబడి పైకి ఎత్తబడుతుంది. నాకు ఎంత ఉత్సాహంగా ఉన్నానంటే సముద్రాన్ని ఇటు నుంచి అటు దాటడం కాదు, ఇటుపక్క కాళ్ళు వేసి నిలబడి నా శరీరమును పెంచి వంగి నా చేతులతో అవతల ఉన్న దక్షిణ తీరమును స్పృశిస్తాను. నాకు ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళని నా వక్షస్థలంతో భిన్నము చేస్తాను, నా పాదములతో తొక్కేస్తాను. నాకు అడ్డు రాగలిగిన వాడు లేడు. నేను బయలుదేరుతున్నాను, మీరు నిర్భయంగా ఉండండి అని బయలుదేరినటువంటి వారు హనుమ. అందుకే కిష్కింధకాండలో ఒక మాట చెప్తారు, సవేష్మజాలం బలవాన్ దదర్శ. ఆయన బయలుదేరేటప్పుడు కూడా ఎంత ఆశ్చర్యకరంగా బలి బయలుదేరారంటే, హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్వి. మీకు ఏదైనా ఒక విషయము ఇవ్వగానే ఆ విషయమునందు నేను కట్టుబడిపోయాను, నేను లొంగిపోయాను, నేను ఇది చెయ్యలేను, నేను ఎందుకు పనికిరానన్న భావన మీకు కనపడిన నాడు మీరు ఆ పని చేయలేరు. కేవలము ఇది నేను చెయ్యగలనని పౌరుష ప్రతాపములతో బయలుదేరిన నాడు కూడా కేవలము మీ పౌరుషమును నమ్ముకున్నారు కాబట్టి మీరు అది చేయడములో ప్రతిబంధకములు రావచ్చు, అహంకారం ఏర్పడింది కాబట్టి. ఈ రెండిటికి సమతౌల్యాన్ని హనుమ పాటిస్తారు. ఆత్మవిశ్వాసము నశించకూడదు, తన యొక్క ఆత్మవిశ్వాసము అహంకారముగా పరిణమించకూడదు. అందుకే ఎలా వెడతానంటారు, నేను వెళ్ళగలను, కానీ నేను వెళ్ళడం నేను వెడుతున్నానని వెళ్ళను. యథారాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చేత్తద్గమిష్యామి లంకాం రావణ పాలితాం.
అని నేను వెళ్ళేటప్పుడు రామచంద్రమూర్తి తన ఎడమ చేతిలో పట్టుకున్నటువంటి బంగారపు కోదండము యొక్క వింటితాటి యందు కుడి చేతితో బాణాన్ని సంధించి విడిచిపెడితే రివ్వున వేగంతో చప్పుడు చేస్తూ వెళ్ళేటటువంటి ఆ బంగారు బాణము లక్ష్మ మీదకి ఎలా వెళ్ళి పడిపోతుందో అలా వెడతాను తప్ప నాదైన శక్తితో నేను వెడుతున్నాననేటటువంటి అహంకారముతో బయలుదేరుతున్న వాడను కాను. రామచంద్రమూర్తి యొక్క శక్తి నాయందు అనుప్రవేశము చేసి నన్ను నడిపించగా వెడుతున్నవాడను. రామ బాణమునకు ఎదురు లేనట్టు నాకు ఎదురు లేదంటారు. ఎంత భక్తితో కూడిన పూనిక చూడండి. నాకు ఈశ్వరుడున్నాడు అని మీరు తలచిన నాడు మీ కార్యమునకు ప్రతిబంధకము ఎక్కడొస్తే అక్కడ ఈశ్వరుడు వచ్చి వెంటనే దాన్ని ఏదో రూపంతో తెలియచేస్తాడంతే. మీరు ఎప్పుడు క్రుద్ధులవుతున్నారో, ఎప్పుడు భంగపాటు పొందుతున్నారో, ఎప్పుడు భయపడుతున్నారో, ఎప్పుడు బాధపడుతున్నారో అప్పుడు వెంటనే ఈశ్వరుడు వచ్చి తొలగిస్తాడు. వెంటనే మళ్ళీ మీ మేధస్సుకి ప్రకాశం ఇస్తాడు. అందుకే ఆయన వెళ్ళేటప్పుడు ప్రతిబంధకాలు రాలేదా, అవరోధాలు రాలేదా? వచ్చాయి. కానీ ఎలా తొలగింపబడ్డాయి? రామ అనుగ్రహం తొలగిస్తోంది. ఇది మనుష్యుడి యొక్క జీవితంలో కావలసినటువంటి లక్షణం. అందుకే మనోజవం అని పిలుస్తారు. మీకు ఒక రహస్యం చెప్తాను. శరీరమునందు ఎంత బలం ఉండనివ్వండి, వాడు ఎంత బలాఢ్యుడు కానివ్వండి, శుభ్రంగా పనిచేస్తుంటాయి, కాళ్ళు పనిచేస్తుంటాయి, చేతులు పనిచేస్తుంటాయి, ఇనప గుళ్ళు ఎత్తి అవతల పారేయగలడు. వాడు తలుచుకుంటే ఈ మేడ యొక్క స్తంభాల్ని ఎత్తి లాగేయగలడు. కానీ వాడు నిరుత్సాహంగా పడి ఉంటాడు. ఎందుకు అలా ఉన్నారు అని మీరు అడిగారు అనుకోండి, మీరు డాక్టర్ గారి దగ్గరికి తీసుకెడితే B P absolutely under control, respiration all right, heart beat all right, digestion all right, kidneys functioning well, still he looks very pale, చాలా నీరసంగా పడుంటాడు. ఎందుకయ్యా అలా ఉన్నావు అని మీరు అడిగారు అనుకోండి, వాడికి ఏదో భయం మనసులో. వయస్సు వచ్చేసింది కదండి, పెద్దవాడిని అయిపోతున్నాను కదండి, కాలు తీస్తే మోకాళ్ళు పట్టేస్తాయేమో, నాలుగు అడుగులు వేస్తే శక్తి అయిపోతుందేమో, ఇది తింటే ఏమైనా అయిపోతుందేమో, తినకపోతే నీరసం వచ్చేస్తుందేమో, మందులు జాగ్రత్తగా పెట్టుకోకపోతే ఎప్పుడైనా ఏదైనా వచ్చేస్తుందేమో, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనస్సులోంచి వస్తున్నాయి. సంకల్ప వికల్ప సంఘాతమైనటువంటి మనస్సులోంచి వస్తున్నటువంటి భయముతో కూడిన కారణముల చేత ఏ రోగము లేకుండా శక్తితో ఉన్న నీ శరీరము యొక్క స్థితిని నువ్వు మరిచిపోయి మానసిక దౌర్బల్యములకు లోనై ఒక పనికి మాలిన వాడిగా సమాజమునకు ఉపయుక్తమైన స్థితిలో ఈశ్వరార్చన చేసుకోగలిగిన బలాన్ని పరమేశ్వరుడు ఇచ్చినా దాన్ని వాడుకోకుండా నువ్వు కేవలము నీరసించిపోయి నీకు నువ్వు మోసం చేసుకుంటూ, అన్యాయం చేసుకుంటూ, ద్రోహం చేసుకుంటూ పడిపోయి ఉండిపోతున్నావు. ఎవరిదా లక్షణం అంటే ఎవడి మనస్సు బలహీనపడిందో వాడికి శరీరమునందు బలమున్నా ఆ బలమును వాడు లెక్క కట్టుకోలేడు, ఉపయోగించుకోలేడు.
ఎవడి శరీరము బలహీనమైపోయినా వాడు యథార్థమునకు పనికిరాడు, వాడు ఎందుకో పనికిరాడు. ఇంకా అటువంటి బలవంతమైనటువంటి దెబ్బతినున్నాడు. అయినా ఆయన మనస్సు ఈశ్వరుడి దగ్గర ఉంది. ఆ వస్తువు పనికి వస్తూనే ఉంటుంది. మీకొక్క ఉదాహరణ చెప్తాను. శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారికి నడుము విరిగిపోయింది విజయనగరంలో. విరిగిపోతే వారు కుర్చీలో కూడా లేచి కూర్చోలేకపోయేవారు. వారిని ఎత్తి తీసుకొచ్చి మహానుభావుణ్ణి కుర్చీలో కూర్చోబెట్టేవారు. కూర్చోబెట్టి ఆ కుర్చీ ఇద్దరు ముగ్గురు ఎత్తి తీసుకొచ్చి హాల్లో పెట్టేవారు. పెడితే ఎవరైనా వస్తే మాట్లాడేవారు. ఒకసారి కాకినాడ పట్టణానికి మా దొరగారితో కలిసి, విశాఖపట్నం నేను మా దొరగారితో వెళ్ళాను. వెడితే శ్రీభాష్యం అప్పలాచార్య అంటే ఎప్పటిదో ఉదాహరణ ఎందుకంటే మన కళ్ళ ముందు మొన్న మొన్నటి వరకు ఉన్న మహాపురుషుడి గురించి విజ్ఞాపన చేస్తున్నాను మీకు. ఆయన అన్నారు నాతోటి, కోటేశ్వరరావు, తిరగగలిగిన నాళ్ళు ఈశ్వరుడు తిరగమన్న నాళ్ళు తిరిగాను, రామాయణం పంచుకున్నాను, చెప్పుకున్నాను, సంతోషపడ్డాను. ఎంత గొప్ప మాటో చూడండి. రామాయణం ఒకరికి చెప్పి నేను సన్మానములు పొందలేదు, సత్కారములు ఆశించలేదు, చాలు. నేను తిరగగలిగిన నాళ్ళు తిరిగినది రామాయణాన్ని వితరణ చేయడానికి తిరిగాను. ఆకలిగొన్న వాళ్ళందరికీ అమృతం పోసినట్టు పోశాను రామాయణాన్ని. ఈశ్వరుడు అన్నాడు, ఇంకా నువ్వు తిరగక్కర్లేదు, రామాయణం ఎవరికి కావాలనుకుంటున్నారో వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. ఏ తిరిగే రామాయణం చెప్పాలా, తిరగకుండా రామాయణం చెప్పలేవా? ఇప్పుడు నువ్వు తిరగకపోయినా రామాయణం చెప్పగలిగిన స్థితిని అటువంటి శిష్యుల్ని నీకు ఇస్తున్నాను, కూర్చో అన్నాడు పరమాత్మ. ఏం నాకేం బాధ, ఉల్లా పడుకుంటున్నాను. ఎంత మంచి పట్టణమయ్యా కాకినాడ, ఇప్పటికీ వస్తుంటారు రోజును. రామా రామా రామా. ఎప్పుడైనా ఎవరైనా అయ్యా మీరు నడుము ఎలా ఉంది, ఆ ఏ విరిగిపోయి పర్వాలేదు ఏదో డాక్టర్లు వేశారు కదా కట్టు అనేవారు తప్ప అసలు ఆ నడుము గురించి కానీ మీకు ఎవరైనా తెలిసిన డాక్టర్ గారు ఉన్నారు ఏంటండి, ఏమైనా ఒకసారి చూపిస్తారు ఏంటండి ఆయన ఆయన ఇప్పుడు అడిగినట్లు నేను చూడలేదు దాఖలా. రామా రామా రామా. ఎంత మహోత్కృష్టమైన స్థితి అండి. Can it be imitated? మనోజవం, ఆయన శరీరములో శక్తి ఉన్నన్నాళ్ళు సుందరకాండ చెప్పుకున్నారు. అది మనస్సుకి జవాన్ని ఇచ్చింది ఆయనకి. అందుకే మహానుభావుడు వెళ్ళిపోయినప్పుడు కూడా ఒక పువ్వు ఎలా వెళ్ళిపోతుందో అలా వెళ్ళిపోయారు. వంద సంవత్సరములు భూమి మీద బతికి బతికున్న నాళ్ళు చచ్చిపోతానేమో అని బెంగెట్టుకుని ఒకడిని హింస పెట్టి నువ్వు బయటికి వెళ్ళావు, వెయ్యి మంది నీకు పనులు చెయ్యాలి, చచ్చిపోతానేమో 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 అని బెంగ. ఓ గుడికెళ్ళావు, ఓ గోపురానికి వెళ్ళావు, ఓ పూజకెళ్ళావు, ఓ పునస్కారానికి వెళ్ళావు, గట్టిగా కాసేపు ఆసనం వేసు కూర్చుని పూజ చెయ్యవు, ఓ భగవత్ కథ వినవు, ఓ పుస్తకం చదవు. ఎంత కాలము నువ్వు బ్రతికి ప్రయోజనమేమి? నువ్వు పరమేశ్వరుడి చేత తయారు చేయబడినటువంటి ప్రకృతిని తినడానికి పనికొస్తావు అంతే.
ఇంకొక పేదవాడు తినవలసిన ఓ రెండు యాపిల్ పళ్ళు తినేస్తావు, ఇంకో మూడు పూట్ల అన్నం తినేస్తావు, ఇంకో మూడు గ్లాసుల మజ్జిగ తాగేస్తావు. అంతక తప్ప నీకు ప్రకృతి, నీకు సమాజమునకు నీ వలన ప్రయోజనమేమి? నువ్వు మానసికముగా కృంగిపోయి ఉన్నావు. నీకు శరీరమునందు బలమున్నా నువ్వు పనికిరాని వాడివే. ఇవాళ ఈ దౌర్బల్యాన్ని తొలగించాలంటే హనుమ ఒక్కరికే సాధ్యం. అందుకే సుందరకాండ చదవండి. మనోజవం మరుతతుల్య వేగం, ఏది చేత కాకపోయినా స్వామి హనుమ దగ్గరికి వెళ్ళి ఒక్క నమస్కారం చేస్తే చాలు. అందుకే సుందరకాండ ఉపాసన కాండ.